తెలుగు పద్యం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనే అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మగుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన రచించిన పద్యాలలో మరొక ఆణిముత్యం లాంటి పద్యం ఇప్పుడు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంచు లక్ష్మి గనుటలేదు. ఇలను భోగభాగ్యమీ తీరుగాదొకు, విశ్వదాభిరామ వినురవేమా. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంచు లక్ష్మి గనుటలేదు. ఇలను భోగభాగ్యమీ తీరుగాదొకు, విశ్వదాభిరామ వినురవేమా. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంచు లక్ష్మి గనుటలేదు. ఇలను భోగభాగ్యమీ తీరుగాదొకు, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. సముద్రపు అలలందు బుడగ ఏ విధంగా పుడుతూ గిట్టుతూ అంటే పేలిపోతూ ఉంటుందో, అలాగే ఎల్లప్పుడూ భోగభాగ్యాలు కూడా ఉండవు. అవి శాశ్వతం కాదు. అవి ఒకదాని తర్వాత ఒకటి అనుభవించవలసి వస్తూ ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని, ఈ భావాన్ని మన ప్రస్తుత సమాజ వాతావరణానికి కొద్దిగా అన్వయించుకుని విశ్లేషించుకుందాం. మనలో చాలామందికి సముద్రాన్ని చూసిన అనుభవం ఉండే ఉంటుంది. కనుచూపు మేరలో అనంత జలరాశి మన కళ్ల ముందు కెరటాల రూపంలో తీరానికి వస్తున్నప్పుడు మనం పొందే ఆనందం అంతా ఇంతా కాదు. అయితే అలా వచ్చిన కెరటాలను బాగా పరిశీలించి చూస్తే అవి ఎంతో వేగంగా వచ్చి మన పాదాల్ని తాకుతున్నప్పుడు ఎన్నో కొత్త కొత్త బుడగలు పుట్టి అంతలోనే పేలిపోతూ ఉంటాయి. ఆ బుడగల్ని చూసి మనం ఆనందించే లోపుగానే అవి మళ్ళీ మన కంటికి కనపడవు. మళ్ళీ కొత్త బుడగలు పుడతాయి. వాటి మీద సాయంత్రపు సూర్యకాంతి పడినప్పుడు ఎన్నో వింత రంగుల్లో అవి మెరుస్తూ ఉంటాయి. అయితే వెంటనే మళ్ళీ పేలిపోతూ ఉంటాయి. అంటే వాటి జీవితకాలం క్షణభంగురం, అంటే కేవలం క్షణాలు మాత్రమే. అదేవిధంగా మనలో చాలామంది పగటి కలలు కంటూ ఉంటారు. పగటి కలలు అంటే పగలు మనం నిద్రపోయినప్పుడు వచ్చే కలలు. ఆ కలలు ఏవి కూడా సహజంగా నిజం కావు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు వారి అనుభవంతో. ఆ కలల్లో మనం కోటీశ్వరులం అయిపోయినట్టు, ఎన్నెన్నో ధనరాశులు మన మీద కురిసిపోతున్నట్లు, కోట్ల రూపాయల నోట్ల కట్ల మీద మనం పడుకున్నట్లు కళ్ళొస్తూ ఉంటాయి. అయితే కలలో కనబడిన ఆ డబ్బుని లేదా ఆ ధనాన్ని మనం పొందగలమా? పొందలేం కదా. ఈ ప్రపంచంలో భోగభాగ్యాలు కూడా ఆ నీటి బుడగల వంటివే, కలలో మనం చూసిన డబ్బులాంటివే. అంటే ఆ భోగభాగ్యాలు అశాశ్వతం అన్నమాట. ఈ సమాజంలో ఎంతో మంది డబ్బులేని వారిగానే పుడతారు, ఏ భాగ్యాలు లేకుండానే పెరుగుతారు, కష్టపడి చదువుకుంటారు, అదృష్టం బాగుండి మంచి ఉద్యోగం చేస్తారు, డబ్బు సంపాదించుకుంటారు, అప్పుడు చక్కని భోగాలు అనుభవిస్తారు. ఆ డబ్బు, వయసు, శక్తి అన్నీ ఖర్చయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పరిస్థితి మామూలే. కాబట్టి ఏ మనిషి కూడా పై పై భోగాలను చూసి మురిసిపోకూడదు. భోగభాగ్యాలు శాశ్వతం కాదు, అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవే శాశ్వతమని తాపత్రయపడకూడదు మనిషి అని హెచ్చరిస్తున్నారు ఈ పద్యంలో మన ప్రజాకవి వేమన. అందువలన ఏ మనిషి అయినా సరే తన కష్టాన్ని నమ్ముకోవాలి తప్ప అశాశ్వతమైన భోగభాగ్యాలని నమ్ముకోకూడదు అని ఈ పద్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ఎంత బాగుందో కదా ఈ పద్యం. ఈ పద్యాన్ని మీరందరూ నేర్చుకుని మీ పాఠశాలలో మీ తెలుగు ఉపాధ్యాయుల వద్ద ఈ పద్యాన్ని చక్కగా భావంతో సహా ఆలపించండి. 10 మందికి తెలుగు పద్యాన్ని పరిచయం చెయ్యండి, దానిలోని భావాన్ని వివరించండి. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ తరువాయి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.